Adireddy NilamaaDevi దంపతులకు సంతానం ఇవ్వాలని నిర్ణయించుకున్నటువంటి శివభగవానుడు జంగమ వేషధారి అయి కొల్లాపూర్లోకి అడుగుపెట్టిన మరుక్షణమే రాజ్యం లోపల ఆంతరంగిక మందిరంలో ఉన్నటువంటి కొల్లాపూరి మహారాజుకు మనసులో అంతరాంతరాల్లో ఎక్కడో ఏదో ఒక శుభ సంకేతం అనేది, శుభం జరుగుతున్నట్టుగా ఒక తెలియని ఆనందం అనేది ఆయన మనసులో పరవళ్లు తొక్కుతున్నది. సో ఆ సభ మధ్యలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న ఫలంగా ఒక్క సంతోషం ఆయన మనసులో ఎందుకు అంతగా వస్తుందో ఆయనకే అర్థం కాకుండా ఒక్కసారి ఇలా కనువ పక్కకి దింపేసి తన భార్య వైపు చూశాడు. అక్కడ మిద్దె మీద నిలబడి ఉన్నటువంటి ఆ భార్య కూడా తన భర్త యొక్క కంటి చూపుల్ని గమనించి తను ఏదో చెప్పాలనుకుంటున్నాడు అన్న విషయం ఆమెకు క్లియర్ గా అర్థమైంది. సో ఆ సమయంలో ఆంతరంగిక మందిరంలో రాజ్యసభ నిర్వహిస్తున్నటువంటి ఆదిరెడ్డి మహారాజు భోజన సమయం అనేది అయిన తర్వాత ఆదిరెడ్డి మహారాజు విశ్రాంతి ఇచ్చిన తర్వాత తన భార్యను కలవడానికి వెళ్తాడు. At the same time Neelamadevi కూడా భర్తను కలవడానికి వస్తుంది. ఇద్దరు ఒకరినొకరు కలిసిన తర్వాత దేవి ఏమిటి అంటే ఏదో మీరు నాకేదో చెప్పాలని అన్నట్టుగా నాకు అనిపించింది అంటే, అవును దేవి, నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎన్నడూ లేనిది ఈ రోజు ఏదో కొత్తగా మనసులో ఒక తెలియని ఒక సంతోషం అనేది వస్తుంది. సో ఏదో శుభం జరగబోతుంది అన్నట్టుగా నా మనసు పదే పదే చెప్తుంది. ఎప్పుడు ఇలాంటి ఒక విచిత్రమైనటువంటి నాకు అనుభవం ఎప్పుడు కలగలేదు. సో ఇవాళ కలుగుతుంది, అదేందో అర్థం కావట్లేదు, అదే నీతో చెప్తామని అనుకుంటున్నానంటే అప్పుడు నీలమాదేవి ఏమని చెప్తారంటే, మహారాజా మీరు ప్రతిరోజు నియమనిష్టలతో ఆ భగవంతుడు శివుడికి అభిషేకం అనేది బాగా ఇష్టం. మీరు రోజు శివారాధన శివాభిషేకం చేస్తారు కాబట్టి ఎవరైతే భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వాళ్ళకి జరగబోయేటువంటి శుభ సంకేతాలు ఏవైతే ఒక శుభం జరుగుతుందో దాని తాలూకు సంకేతం ముందుగానే తెలుస్తుందని చెప్పి శాస్త్రాలలో ఉన్నది. సో నేను అది చదివాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. బహుశా మనకేమన్నా మంచి జరగబోతుందేమో, అందుకే మీ మనసు అంత ప్రశాంతం ఉంది, అంత ఆనందం కలిగిందేమో. అవును దేవి, బహుశా అయ్యుండొచ్చు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటున్న క్రమంలోనే వెంటనే ఒక రాజభటుడు వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఏమని చెప్తారంటే, మహారాజా వందనాలు, జయము జయము, మీ కొరకు మీ దర్శనం కొరకు మన బయట ఒక జంగముల వారు వెయిట్ చేస్తున్నారు. సో ఆయనను ప్రవేశపెట్టమంటారా అంటే, అయ్యో ఖచ్చితంగా బాబు తీసుకురా అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత భార్య మళ్ళీ తన యథాస్థానానికి వెళ్ళిపోతుంది. సో ఇతను కూడా ఆ జంగముల వారిని కదలడానికి ఆదిరెడ్డి మహారాజు ఇలా కదులుతాడు. ఎదురుగా వస్తున్నటువంటి ఆ జంగముని ఆదిరెడ్డి మహారాజు పరిశీలిస్తున్నాడు. ఆ జంగముడు ఎలా ఉన్నాడంటే ఆజానుబాహుడు, అంటే 6 feet.
మన యుగానికి వచ్చేసరికి మనం తెల్లు అయిపోయినాం అనుకోండి. సో ఎవరో అదృష్టవంతులు మాత్రమే ఆజానుభావులుగా ఉన్నారు. ఓకే, ఆ జంగముడు ఆజానుభావుడుగా ఉన్నాడు. విశాలమైనటువంటి నుదురు, విశాలమైనటువంటి కనుగుడ్లు, పెద్ద కనుగుడ్లు, సో మంచి మీసాలు, అతని చేతిలో ఒక పుర్రెతో ఉన్నటువంటి ఒక కర్ర, ఆ పుర్రెకు రుద్రాక్ష మాల ధారణ. సో ఇంకో ఇటువైపు ఒక జోలే అంటారు, జోలే. ఆ జోలే కూడా కాషాయంతో ఉన్నటువంటి ఒక జోలే ఉన్నది. సో అతని ఆహార్యం కూడా మొత్తం కాషాయ వస్త్రాలు ధరించాడు. కానీ ఈ నడుముకి ఒక తెల్లని కట్టు కట్టి ఉన్నది. కింద అంచులతో కూడినటువంటి ఒక పీతాంబరము ఎట్లయితే మెరుస్తుందో ఆ విధంగా మెరుస్తున్నటువంటి అట్లాంటి ధరించి ఉన్నాడు. అతని మెడలో రుద్రాక్షలు ఉన్నాయి. పైగా నుదురు మీద ఎట్లాంటి బొట్టు ఉందంటే అద్వైతం. ఇక్కడ మనకు ఒక సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. పొడుగు బొట్టుని వైష్ణవం అంటారు, దీన్ని శైవం అంటారు. మూడు రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి భగవంతుడికి సంబంధించింది. ద్వైతం అంటే రెండు, భగవంతుడు వేరు భక్తుడు వేరు. విశిష్టాద్వైతం అంటే నేను భగవంతుడు స్నేహితులము అని. నెక్స్ట్ అద్వైతం అంటే నేనే భగవంతుణ్ణి, భగవంతుడే నేను, అహం బ్రహ్మాస్మి అంటే నేను ఇంకెవరో కాదు సాక్షాత్తు పరమాత్మనే అనేటువంటి భావనని దాన్ని ఏమంటారంటే దీన్ని ప్రతిష్టాపన చేసినటువంటి వారు అద్వైత మత సిద్ధాంతులు శ్రీ శంకరాచార్య వారు. సో ఓకే, అట్లా ఆ shiva భగవాన్ ఆ జంగముడిగా వచ్చినటువంటి అతని వద్ద అద్వైతం యొక్క బొట్టు మెరుస్తుంది, మధ్యలో కుంకుమ. అది చూస్తేనే ఒక తెలియని సంతోషం అనేది కలుగుతుంది. అంత దేదీప్యమానమైన కాంతులతో వెలిగిపోతున్నాడు ఆ జంగముడు. ఆ జంగముడి దగ్గరికి ఈయన వస్తున్నాడు. జంగముడు ఈయన చూస్తున్నాడు. ఎవరిని? ఆదిరెడ్డి మహారాజును చూస్తూ ఉన్నప్పుడు జంగముడి దగ్గరికి 2-3 అడుగులు వేస్తూ ఉన్నప్పుడు ఆదిరెడ్డి మహారాజు ఎలా కనిపిస్తున్నాడంటే ధీరుడుగా, వీరుడుగా, గంభీరుడుగా, ధర్మము నిండినటువంటి ఒక మనిషి ముఖవర్చస్సు ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఆయన ముఖంలో ఆ వెలుగు కనిపిస్తుంది. సో ఎప్పుడైనా ప్రతి క్షణం తన రాజ్య ప్రజల కోసం, రాజ్య ప్రజల కోసం మంచి చేయాలనేటువంటి తపన, త్యాగము, తమ రాజ్య బిడ్డల్ని తమ బిడ్డలుగా భావించేటువంటి ఆ భావన ఆయన అంతరాంతరంలో ఉన్నటువంటిది ఆయన నడకలో, ఆయన చూపులో కనిపిస్తుంది. అలా దగ్గరకు వచ్చినటువంటి ఆదిరెడ్డి మహారాజు ఆ జంగముని కిందికి వెళ్ళి మీ దగ్గర ఇలా చూసి రెండు చేతులెత్తి నమస్కరించడం అనేది జరిగింది. ఎందుకంటే సభ్యతా సంస్కారం ఉన్నవాడు కాబట్టి నమస్కరించాడు. ప్రతి నమస్కారం చేశాడు. ఆ జంగముడు, అయ్యా ఏమి కావాలేను, మీరు ఏం ఆశించి మా రాజ్యానికి నన్ను తరింపజేయడానికి మా సన్నిధికి వచ్చారు కాబట్టి ముందు మీరు ఆసీనులు కండి అని చెప్పి ఆయనకు ఒక చైర్ ఇచ్చేసి ఆయనని కూర్చోబెట్టి ఆయనకి ఒక తాంబూలం పెట్టేసి అందులో ఆ వచ్చినటువంటి జంగముడి యొక్క పాదాలు కడగడం అనేది జరిగింది. ఇప్పుడు అతిథి దేవో భవ, అతిథి సత్కారం. ఆ రోజుల్లో మహారాజులు ఖచ్చితంగా బ్రాహ్మణులకు, జంగములకు, తర్వాత గురుదేవులకు, రాజపురోహితులకు, పురోహితులకు కావలసినటువంటి గొప్ప సన్మానం, సత్కారం అనేది చేసేవాళ్ళు. సో అదే విధంగా ఈయన కూడా షోడోషోపచార పూజలన్నీ కూడా ఆయనకు చేసి, అయ్యా మీకు ఏం కావాలో చెప్పండి అంటే, నాకు ఏమీ వద్దు, నీ యొక్క అత్యంత భక్తి నాకు నచ్చింది, ఈ అతిథి దేవో భవ సత్కారం బాగా నచ్చింది, సో నీ యొక్క సంస్కారము, సభ్యత, వినయము, విధేయత నచ్చింది కాబట్టి మహారాజా, మేము హిమాలయ పర్వతాల నుంచి వచ్చినటువంటి జంగములము, ఈ దేశాటన చేస్తూ ఈ రాజ్యంలో ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలలో వాళ్ళకి కావలసినటువంటి ధర్మాన్ని మేము నిరూపించడం కోసం ధర్మో రక్షితి రక్షత కాబట్టి ధర్మాన్ని ప్రచారం చేస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటే మీ రాజ్యంలోకి అడుగు పెట్టిన, సో మీ గురించి బయట జనాలు చాలా ధర్మాత్ములని గొప్పగా చెబితే విన్నాను, కానీ ఇప్పుడు నేను కళ్ళతో అది అనుభవించాను కాబట్టి మీ యొక్క సేవకు నేను అత్యంత సంతుష్టైన కాబట్టి నేను మీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను. సో మీకు ఇప్పటి వరకు పిల్లలు లేరు కదా, కాబట్టి ఇలా అనగానే ఆయన చేతిలో ఒక పండు వస్తుంది. ఈ పండు మీరు తిన్నట్లయితే మీకు సంతానం అనేది కలుగుతుంది. మహారాజా, మీ చరిత్ర యుగ పర్యంత వరకు ఉండిపోతుంది. ఎందుకంటే మీ మీ ఈ ఇప్పుడు కలిగేటువంటి సంతానం కాకుండా భవిష్యత్తులో మీకు మరొక ఫలం లభించే అవకాశం ఉంది. కానీ మధ్యలో భయంకరమైనటువంటి పరిస్థితులను నువ్వు అనుభవించే యోగం ఉన్నది. చూద్దాం విధి ఏం పరీక్ష పెట్టబోతుందో. ప్రస్తుతానికి మాత్రం నీకు నేను సంతాన భాగ్యాన్ని ఇస్తున్నాను అని ఒక ఫలాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో అప్పుడు ఆ ఫలాన్ని ఇవ్వడానికి ముందు నీలమాదేవిని పిలవడం జరుగుతుంది. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరి సమక్షంలో వచ్చినటువంటి జంగముడు వాళ్ళకి ఫలం ఇస్తాడు. ఆ ఫలం వాళ్ళు స్వీకరించుకుంటారు. ఆ తర్వాత జంగముడు అలా కొద్ది దూరం బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే వెళ్తూ వెళ్తూ అలా మాయమైపోతాడు. వీళ్ళు చూస్తూ ఉండగానే వీళ్ళు షాక్. మళ్ళీ వెతికి చూస్తే రాజ్యం బయటకు వచ్చి చూస్తే కోటలో చూసినా ఎక్కడ చూసినా జంగముడు కనిపించడు. వీళ్ళు ఆశ్చర్యపోతారు. ఓర్ని అప్పుడు అర్థమవుతుంది, ఓహో మనని కరుణించడానికి సాక్షాత్తే మనం నిత్యం కొలిచేటువంటి ఆ శివుడు వచ్చిందని వాళ్ళకి అర్థమైపోయి ఆ భార్యాభర్తల సంతోషానికి అంతం అనేది ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ మరి వీళ్లకు సాక్షాత్తు shiva వచ్చి వరం ఇచ్చాడు, మరి సంతానం కలుగుతుందా కలగదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం తెలుసుకుందాం. సో అంతేకాకుండా ఈ kollapuri rajyam సీక్వెన్స్ గురించి మేము చేస్తున్నటువంటి ఎపిసోడ్స్ మీరు చూస్తున్నారు, చాలా మంది లైకులు చేస్తున్నారు, మీకు చాలా మంది మంచి మంచి మెసేజ్ చేశారు, కామెంట్లు కూడా చేశారు. అంతేకాకుండా సో దయచేసి మీ అందరికీ నాకు మళ్ళీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ kollapuri rajyam సీక్వెన్స్ మీరు వింటున్నారు, చూస్తున్నారు కాబట్టి దీనిపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మీకు కూడా mallanna స్వామికి సంబంధించినటువంటి ఏమైనా విశేషాలు కనుక తెలిసినట్లయితే దయచేసి నేను మా నెంబర్ కూడా మీకు కింద పెట్టడం జరుగుతుంది, డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ప్లస్ స్క్రోలింగ్ లో కూడా. ఇప్పుడు ఈ ఫస్ట్ ఎపిసోడ్ అనేది చాలా మంది బాగా రిసీవ్ చేసుకోరు. సో అందుకే మీ అందరికీ మళ్ళొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, Sri Kamala Arts Productions Private Limited సదా మీ యొక్క ప్రేమను, అభిమానాన్ని, అనురాగాన్ని కోరుకుంటూ, సో ఈ కొల్లాపురి నెక్స్ట్ ఎపిసోడ్ లో, kollapuri rajyam నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుద్దాం. జై mallanna, జై ధనకోట మైసమ్మ. నేను కొమరల్ శ్రీనివాస్, Sri Kamala Arts. ఎట్టొచ్చింది?